కల్వరి సతీష్ తెలుసు కదా మీకు, వాడు ఒక పెద్ద దొంగ, కొన్ని వేల కోట్లు సంపాదించిండు. అందరు ఆ మానసిక స్థితిని ఇది చేసి వేల కోట్లు సంపాదించి కొన్ని కోట్ల ఆస్తులు ఇది చేస్తాం.
దొంగ సౌండ్ తగ్గించమను. దొంగలు అందరిలో ఉన్నారన్న.
ఏ ఆయన ఒక్కడేం చెప్పాను బ్రదర్, మీరు ఫ్రీ సర్వీస్ చేస్తుండొచ్చు, మీ మీ సొంత జాబ్తో మీ సొంత డబ్బుతో సర్వీస్ చేస్తే అది ఓకే, నాకు ప్రాబ్లం లేదు.
నేను ఆయన
కానీ my brain wash చేసి డబ్బులు సంపాదించడం అనేది చాలా పెద్ద తప్పు. దేవుడి పేరు చెప్పి సంపాదించడం చాలా పెద్ద తప్పు బ్రదర్. అది
అది మీకు కూడా అర్థమైంది. అలా చేసేవాళ్ళు
నాకు అర్థమైంది కాదు, మీ దీని మీద మేము ఇంకా చాలా ఇది చేస్తున్నాం కూడా.
సరే చెయ్యండి.
<laughs> మీ మీరు అట్లా కాదు, నాకు అర్థమైపోయింది.
నిజంగా ఇదిగోండి అన్న చెప్పేది వినండి.
మీతో నేను మంచిగా మాట్లాడతాను, అట్లేం లేదు.
నేను చెప్పేది ఏంటంటే అందరిలోనూ తప్పులు చేసే వ్యక్తులు ఉంటారు. అందరిలోనూ కూడా అన్
ఎంతమంది పాస్టర్లు అందరూ ఒకటే తీరు ఉంటారా మరి?
ఉండరు.
మన అంతమంది నేను బ్రాహ్మణులను వదిలేయండి, వేరే వాళ్ళు మన దేశంలో ఉన్న వాళ్ళని వదిలేయండి.
బ్రాహ్మణ్ బ్రాహ్మణుల బ్రాహ్మణులందరూ ఒకేలాగా ఉంటారా? బ్రాహ్మణులు ఎందుకు వదిలేయాలన్న? అందరూ మనుషులే.
వదిలేయాలన్నా మన దేశం ఈ క్రిస్టియానిటీని దండెత్తిందే మన దేశం మీద, ఇంకా ఇంకా వేరే దేశం మీద ఇది చేస్తారు వాళ్ళు, చేయలేరు.
ఎవరు దండెత్తారు అన్న? మీరు ఆధారాలతో మాట్లాడండి.
వేస్ట్ అన్నా.
దండెత్తడం ఏంది? ఎవరు దండెత్తారు? ఎవరిని ఇది చేశారు? అట్లా ఆధారంతో చెప్పండి.
ఇప్పుడు ఒక మాట చెప్తా బ్రదర్, ఒక మనిషిని క్రిస్టియానిటీ గురించి చెప్పాలంటే, ఒక మనిషిని ఇది చేయాలంటే అది ఇండియా మాత్రమే మిగిలి ఉంది బ్రదర్.
బ్రాహ్మణులు వదిలే
వేరే దేశం వీళ్ళు చెప్పలేరు, చేయలేరు, చేంజ్ చేయలేరు.
ఎవరిని చేంజ్ చేయటం కాదన్న. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే దేవుడు మనుషుల్ని రక్షిస్తాడండి, వారిని కాపాడుతాడు మరణం నుంచి.
అది అందరికీ తెలిసిన విషయమే. అది బైబిల్ ఎందుకు చెప్పాలి, అందరికీ తెలిసిన విషయమే అది.
అది అందరికీ తెలియదు ఈ విషయం.
ఎందుకు తెలియదు? ప్రతి ఒక్కరికి తెలుసు.
మీరు చనిపోతే ఎక్కడికి వెళ్తారు? నిజం చెప్పండి అన్న.
స్వర్గానికో నరకానికో వెళ్తాం.
ఎట్లా వెళ్తాం? మంచోళ్ళమా?
ఎట్లా వెళ్తాం? బైబిల్ చెప్పిన ప్రకారం కాదు, కర్మ కర్మని బట్టి వెళ్తాం.
అదే స్వర్గానికి అన్నారు కర్మని బట్టి. కర్మ అంటే ఏంటి? మంచి పనులు. ఎన్ని మంచి పనులు చేయాలి?
ఆగు, అదే కర్మ అనేది బైబిల్లో ఉందా?
ఆహా, కర్మని బట్టి లేదు.
లేదు కదా. మరి కర్మ గురించి మేము మాట్లాడొద్దు, అదంతే.
అదేంటి నువ్వేమో బైబిల్లో ఉన్న దాని గురించి నువ్వు మా నువ్వు మాట్లాడవు, బైబిల్లో గురించి నువ్వు మాట్లాడతావు, నువ్వు బైబిల్ గురించి నువ్వు మాట్లాడతావు అన్నా.
బైబిల్ వేరే చెప్తుంది. మం
నేను లేనప్పుడు నువ్వు దాని గురించి మాట్లాడతా అంటే అదేంటి? ఇప్పుడు నువ్వు బైబిల్ గురించి మాట్లాడతావు, నీకు బైబిల్ ఇష్టం లేదు.
ఎవరైనా మంచి
నేను కర్మను గురించి మాట్లాడతా.
నాకు బైబిల్ ఇష్టం ఉంది, నాకు బైబిల్ ఇష్టం ఉంది, ఇష్టం లేదని ఎవరు చెప్తారు?
నీకు నీకు ఇష్టమేనా బైబిల్ అంటే? మరి బైబిల్ ఇష్టమైతే మరి బైబిల్లో ఉన్న మాటలే చెప్తున్నా నేను.
హండ్రెడ్ పర్సెంట్ ఇష్టం. దీంట్లో మంచిని మాత్రమే తీసుకున్నా, చెడు మొత్తం నేను పక్కన చింపేస్తాను నేను, అంతే. ఇంకే
ఇందులో మంచి ఏం తీసుకున్నారు ఒకటి చెప్పండి.
ఉన్నాయి కొన్ని ఉన్నాయి మంచివి, కొన్ని ఉన్నాయి చెడు చాలా ఉన్నాయి.
ఏముంది చెడు ఏంటి ఒకటి చెప్పండి
చా నేను ఇలా చెప్పలేను, దానికి కొంచెం సపరేట్గా కూర్చోవాల్సి వస్తుంది, అట్లా చెప్పలేను, డైరెక్ట్గా చెప్పలేను.
అన్న. నువ్వు చదివానన్నావు, ఒకటి చెప్పు, అన్నీ వద్దు. చెడు ఏది ఉందో ఒకటి చెప్పండి.
చెడు చాలా ఉన్నాయి బ్రదర్.
బస్సు బస్సు వస్తుంది వెనక్కి రండి. బస్సు బస్సు వస్తుంది వెనక్కి రండి. చెడు మీరు కనిపెట్టిన చెడు ఏంటో ఒకటి చెప్పండి.
నేను చెప్పనా, బైబిల్లో దేవుడు మనుషుల్ని ప్రేమించి వారిని రక్షించాలనుకున్నాడు, వారందరికీ నిత్య జీవం ఇవ్వాలనుకున్నాడు.
చెప్పండి.
అంతే తప్ప బైబిల్లో చెడేమీ లేదు. దేవుడే మానవుల గురించి శిలువలో బలియాగమయ్యాడు. దేవుడే మన నిమిత్తమై శిక్షను అనుభవించాడు. దేవుడే తన రక్తాన్ని చిందించాడు.
ఇవి మంచి మాటలనా?
దేవుడు మనల్ని రక్షించాలనుకుంటున్నాడు.
ఇవి మంచి మాటలు, ఓకే, నేను నేను కాదని చెప్తాను.
బైబిల్లో ఉన్నదే ఇది. బైబిల్లో దేవుడు
ఇదే ఉందా ఇదే ఉందా బైబిల్లో?
బైబిల్లో ఇదే ఉంది. ఏమున్నది? నేను ఏమైతే మాట్లాడు
మంచివి ఎందుకు చెప్తారు, చెడు ఎందుకు చెప్పారని చెప్తున్నా.
అదే సరే, చెడు ఏంటి బైబిల్లో? నీది ఇదిగో ఇదిగో నీ బైబిల్లో నీ అన్నదమ్ముల్ని చంపమని ఉందా?
మీరు మొత్తం చదువుతారు బైబిల్ మొత్తం చదివారా మీరు? మీరు బైబిల్ మొత్తం చదివారా?
చిన్నపిల్ల
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చదివారా? మధ్య మధ్యలో ఎందుకు చెప్తారు?
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చదివాడనా
వెయిట్, బైబిల్ అనేది ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు డీటెయిల్గా page by page by page by day అట్లా చెప్తే అది ఓకే. ఇక్కడ ఒకటి చెప్పి, అక్కడ ఒకటి చెప్పి, అక్కడ ఒకటి చెప్పి, ఇంకొకటి చెప్పి లింక్ చేయడం అనేది వేస్ట్. అది
అన్న? మీకు సందర్భానుసారమైనటువంటి బోధ అనేది ఉండిద్ది.
ఎందుకు సందర్భాలు ఎందుకు వస్తాయి అని వేరే వేరే పేజ్ పేజ్ ప్రకారం వచ్చేస్తాయి ఆ సందర్భాలు బ్రదర్.
ఇప్పుడు మీరు పేపర్ న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఎలా చదువుతారు?
డైరెక్ట్గా చదువుతా నేను ఈ పేజ్లో
అదే మీరు ఎలా చదువుతారు? న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఎలా చదువుతారన్నా?
చదువుతాను బ్రదర్, ఇక్కడ ఉందా
డేటు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వెళ్ళి చదువుతారా, లేకపోతే మీ ప్రాంతము మీ యొక్క ఉద్దేశాలు ఏమన్నా అవి తీసుకొని చదువుతారు కదా. ఇక్కడ విషయం ఏంటంటే ప్రతిదానికి ఒక సందర్భం ఉంది. ఆ సందర్భాన్ని బట్టి ఆ సందర్భం బైబిల్ ఏం చెప్తుందో చెప్ చూస్తారు. ఇప్పుడు ఉదాహరణకి సందర్భంలో నీ శత్రువుని చంపమని ఉందా, క్షమించమని ఉందా బైబిల్లో? అయితే బైబిల్లో కొంతమందిని దేవుడు చంపమని ఆజ్ఞాపించాడు అంటే అదేంటి? నిజంగా అది శత్రుత్వంతో మనిషి మీద ఈర్ష్యతోటి చంపమంటున్నాడా, లేకపోతే పాపికి శిక్ష విధించమంటున్నాడా? అదొకటి. లేదా నిజంగా ఒకటి మీద శత్రుత్వం ఉంటే ముందు నువ్వు అతన్ని క్షమించు, అతని గురించి నీ హృదయంలో ఉన్న కఠినమైన మనస్సును తీసేసుకొని అతడికి మేలు చేయడమని చెప్తున్నాడా? ఏ సందర్భం ఇది? సందర్భం చాలా అవసరం. ఉదాహరణకి మనుషులు నిన్ను మోసగించారు. మోసగించడం తప్ప బైబిల్ అంటుంది, నువ్వు నరుణ్ణి మోసగిస్తే దేవుణ్ణి మోసగించినట్టు. మోసం తప్పు. అయితే మరి ఇప్పుడు మోసం తప్పు అని అన్నాడు. ఏ విషయంలో కూడా మోసం చేయకూడదా? చేయకూడదు. ఉదాహరణకి వ్యాపారం చేయాలి. వ్యాపారం గురించి మాట్లాడితే దేవుడు ఏం చెప్పాడు? వేరు వేరు తూనిక రాళ్ళు దేహోవాకు హేయము, అంటే దొంగ వ్యాపారం చేయొద్దు, వడ్డీ వ్యాపారాలు చేయొద్దు అని చెప్పాడు. ఇంకా ఆ సందర్భం అది
పాస్టర్లు అందరు చేసేది ఏందన్నా నాకు అది అర్థం కాదు.
అదొక అన్నం. బైబిల్ ఏం చెప్తుందే నేను మాట్లాడుతున్నా.
వదిలే బైబిల్ చెప్పి, ఇగో బైబిల్లో కొన్ని హిందువుల గురించి వదిలేయనా,
ఇప్పుడు హిందూ బోధకులు, హిందూ ఆశ్రమ ఆశ్రమాల్లో జరిగే వ్యభిచార పనుల గురించి నేను మాట్లాడతలేదు.
వాళ్ళు దొంగలు, వాళ్ళంతా దొంగలు, నేను అది నేను చెప్తా, వాళ్ళంతా దొంగలు, అదొక పెద్ద లంజకథలు, వదిలేయండి అది.
అందుకని వద్దు. అందుకే బైబిల్లో ఉన్న లోపాలు
ఇప్పుడు బైబిల్ అనేది సత్యం అని పరిశుద్ధ గ్రంథం అని మనం చెప్పుకున్నప్పుడు ఈ పాస్టర్ మంది ఉన్నారు, కొంతమంది అనకండి, మీరు మీరు చేయకపోవచ్చు.
ఈ భూమి మీద, ఈ ఇప్పుడు భూమి మీద నూట నలభై నాలుగు కోట్ల మందిలో, ఆంధ్ర భారతదేశంలో ఉన్న నూట నలభై నాలుగు కోట్ల మందిలో ఎంతమంది దొంగలు, ఎంతమంది మంచోళ్ళు అంటే మీరు ఏం చెప్తారు?
అందరి గురించి నేను పాస్టర్ల గురించి మాట్లాడుతున్నా, అందరి గురించి మాట్లాడతలేను.
అదే రకంగా హిందువుల్లో కూడా ఉన్నారు. హిందువులో ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడగలను.
అది ఉన్నారు ఉన్నారు బ్రదర్, నేను అది కాదు,
మీరు మనుషుల గురించి మాట్లాడుతున్నారు, కానీ వాక్యం ఏంటి, వాక్యం ఏం చెప్తుంది వాళ్ళ గురించి? వాస్తవానికి
మంచిని తీసుకుంటా, చెడు గురించి అడుగుతా.
మీరు ఏదైతే అన్నారో ఎందుకు ఈ దొంగ పాస్టర్లు అని, తీర్పు మొదట వాళ్ళకే ఉండిద్ది. ఇది మొదటి నుంచి కూడా దేవుడిస్తుంది.
తీర్పు వదిలే, ఆ తీర్పు వచ్చేది ఎప్పుడో ఒక పదివేలు ఇరవై వేల సంవత్సరాల తర్వాత. కానీ రెండు వేల సంవత్సరం రెండు వేల సంవత్సరాల నుంచి తీర్పు తీర్పు అంటున్నారు, ఇది రాలేదు బ్రదర్
అది ఎలా చెప్తారు అనా? మరణమే మన తీర్పు, మర మరణమే మన తీర్పు.
కదా.
మనం చచ్చిపోతాం అన్ని సంవత్సరాల దాకా అవసరంలా. యాభై ఏళ్ళ తర్వాత యాభై ఏళ్ళ తర్వాత
మరి ఎందుకు ఎందుకు పాకలాడుతున్నారో మరి? దేవుని రాజ్యం దేవుని రాజ్యం ఎందుకు పాకలాడుతున్నారో అర్థం కాదు మరి.
ఎందుకు అని అంటే నువ్వు భూమి మీదే సిద్ధపడతావని. నీ మరణం ఎప్పుడు వస్తుందో నీకు తెలియదు కాబట్టి,
తెలియదు.
నువ్వు ఎప్పుడు మరణిస్తావో నీకు తెలియదన్నా.
అవును,
అందుకే నువ్వు ఈ రోజే మారుమనసు పొందాలని ఈ దేవుడి మాటలు, దేవుడి రాజ్యం సమీపించిందని చెప్తున్నాం. మనిషి మరణం నుంచి తప్పించుకోవాలని, వాడు రక్షించబడాలని ఈ మాటలు చెప్తున్నాం.
మరణం నుంచి తప్పించుకోవాలని ఏం లేదు బ్రదర్.
మీరేమంటున్నారు అంటే హైదరాబాద్లో దొంగలు ఉన్నారని, హైదరాబాద్ దొంగది అని అనొచ్చా? అనకూడదు. హైదరాబాద్లో మంచోళ్ళు కూడా ఉన్నారు.
హైదరాబాద్లో అని కాదు,
హైదరాబాద్ ఒక ప్రాంతం మట్టుకే.
నేను హైదరాబాద్ హైదరాబాద్ గురించి మాత్రమే మాట్లాడు, ఓన్లీ ఇండియన్ క్రిస్టియన్స్ గురించి మాట్లాడతాను.
ఇప్పుడు క్రైస్తవ్యంలో దొంగలు ఉన్నారని క్రైస్తవ్యమే చెడ్డది కాస్తత్వం కాదు.
ఓన్లీ ఇండియన్ క్రిస్టియన్స్ గురించే నేను మాట్లాడతా, ఇండియన్ క్రిస్టియన్స్ గురించి. ఆ ఫారినర్ ఫారినర్స్ అయితే వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఇండియన్ క్రిస్టియన్స్ ఏం చేశారు? మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా? మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా?
నేను ఒక్క రూపాయి కూడా ఇయ్యను వాళ్ళకు, దొంగలు కాబట్టి.
మీకేమైంది? వాళ్ళ వల్ల మీకేమైనా కీడు జరిగిందా?
నా
నిబంధనలో నీతి న్యాయం అనేది ఉన్నాయి. నీ పొరుగువాడికి మేలు చేయడం అనేది ఉంది. నీ పొరుగువాడికి మేలు చేయమన్న మతం లేదన్నా, యేసుక్రీస్తు వారి మతం తప్ప.
ప్రతి ఒక్కరు ఎవరన్నారన్నా ఎవరన్నారు పొరుగువాడికి మంచి చేయొద్దని?
నిన్ను వలే నిన్ను వలే నీ పొరుగువాడిని
ప్రతి అందరినీ మంచి చేయమని ప్రతి గ్రంథం చెప్తుందనా, బైబిల్ ఒకటే చెప్తుందని చెప్పొద్దు.
అందరినీ మత ఈ రోజున మనం ఏదో ఇట్లా ఉన్నాం కానీ ఒకడిని కులం పేరు చెప్పి ఊరు బయట పెట్టిన రోజులు ఉన్నాయన్నా.
అది ఆ హింద్ మనుధర్మం చెప్తా నేను, అది కూడా చెప్తానా.
మీకు అర్థం కావట్లేదన్నా. అన్నా ఒకడిని అంటరాని వాడని వాడి బట్టలు వేసుకోకుండా ఆడవాళ్ళు బట్టలు కప్పుకుంటే వాళ్ళు వృక్షోజాలు కత్తిరించేటువంటి అన్న అట్లా కాదన్నా.
ఇగో ఈ అనా అనా రైట్ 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 కరెక్ట్ కరెక్టేనా.
ఇప్పుడు ఇప్పుడు ఆ రో ఆ కాలంలో అజ్ఞాన స్థితిలో
ఇప్పుడు అట్లా లేదు కదా, నా ఆ కాలంలో ఉండేదేమో, ఆ కాలంలో ఉండేదేమో. అంటే ఇప్పుడు మారిపోయిందంటవా? అదే అట్లా కాదు, ఆ కాలం
మీరు మారిపోయింది అది చూడండి. మీ దగ్గర మీరు మాట్లాడినప్పుడేమో ఇప్పుడు అలా లేదన్నా మారిపోయిందన్నా అని అంటున్నాను.
లేనే అట్లా కాదు, ఆ కాలంలో ఉన్నదేమో మనుధర్మశాస్త్రం అలా పాటించారేమో అంటున్నాను. ఇప్పుడు ఉందా?
లేదన్నా ఆ కాలంలో
ఇప్పుడు గుద్ద వాళ్ళు ఎంతారు, నువ్వు ఇలా చెయ్యి అంటే ఫస్ట్ కింద వేస్తారు.
అట్లా కాదు, ఒకరప్పుడు ఏమైనా జరుగుతున్నాయా?
దేశంలో మన దేశంలో ఇలా చేసినందుకే మన వాళ్ళు క్రిస్టియన్లో మారిపోవడం అనేది అది నిజం, సత్యం. ఏంటంటే ఒక మతం మనకు ఆదరించిందని మారిపోయారన్న నిజమే, నేను కాదని చెప్పను.
అంటే నేను అనేది తప్పులు మనం చూసేటప్పుడు జాగ్రత్తగా ప్రస్తుతం నిజంగా అలాంటి జరిగితే ఖండించాలి. గతంలో జరిగినవి అవి చరిత్రలో జరుగుతున్న విషయాలు మార్పు చెందామా లేదా అని ఆలోచించాలి.
వాడెవడో మూర్ఖుడు మనుధర్మశాస్త్రం గురించి రాశాడు, వాడు ఇలా ఉండాలి, ఇలా శూద్రులు అది ఇది అని చెత్త చెత్తని రాసి పడేశాడు. దాన్ని నమ్మి కొంతమంది బలైపోయారు ఆ టైంలో. ఇప్పుడు చేయమని చెప్పు, ఒక నార్మల్ పర్సన్ అంటే ఏ జాతి వీడు వీడికి ఏ జాతికి సంబంధం లేని అని చెప్పినోడు కూడా గుద్ద వాళ్ళు దెంగుతాడు ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అన్నీ తెలుసు కాబట్టి.
ఎందుకు అని అంటే అందరూ సమానమే, అది కరెక్ట్ కాదు.
మరి
అందరూ సమానమే, అందరినీ గౌరవించాలి, అందరినీ కూడా మనిషిని గౌరవించాలి.
ఇప్పుడు ఆ దారికి వచ్చేసింది హిందూ మతం.
మనిషి
హిందూ మత సనాతన ధర్మం అనేది ఆ దారికి వచ్చేసింది ఇప్పుడు.
అంటే మార్పు చెందింది. ఆ సనాతన ధర్మం ఎందుకు అలా మారిందంటే క్రైస్తవ్యం వచ్చి వెలిగించింది. అది కరెక్ట్ బాబు, అట్లా కాదు, అందరినీ ప్రేమించాలి, అందరితో సమానంగా ఉండాలని క్రైస్తవ్యం చెప్పింది.
రైట్, కరెక్టే కరెక్టే బ్రదర్. బ్రదర్ ఇగో మీరు తప్పుగా అర్థం చేసుకోదు, నాకు క్రిస్టియానిటీ అంటే నాకు ఏం లేదు, ముస్లిం మతమైనా ఏం లేదు, హిందూ మతమైనా ఏం లేదు, అన్ని అన్ని మతాలను సరి సమానంగా నేను ఆలోచిస్తాను, అట్లేం లేదు. క్రిస్టియానిటీలో నాకు చాలామంది క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, నేను అంత వాళ్ళందరితో కలిసి నడిచిన వాడిని. ఏంటంటే కొన్ని క్వశ్చన్స్ మన మధ్యలో రావాలని చెప్పేసి కొన్ని ఇట్లా ఇది చేశాను, కానీ నాకు అట్లాంటివి ఏం లేదు.
కానీ ఇంతసేపు మేము మీరు మాట్లాడిన దాంట్లో మీరు మ- మంచిదే,
మీరు
లేలే లేలేలే ఇప్పుడు నేను మిమ్మల్ని నేను ద్వేషించట్లే, ఎందుకంటే మీరు మీ మీ వర్క్ ఏంది మీరు చేస్తున్నారు, మీరు ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు, మీ డబ్బుల కోసం చేస్తున్నారు, నేను అడగను.
అలాగ డిబేట్ చేయడం మంచిదే. కానీ మా అది మీకు ఫ్రీగా ఇచ్చాను అందరికి ఫ్రీగానే
నాకు ఫ్రీ ఇచ్చారు, నేను అట్లా నేను అట్లా కాదు, అదే నేను అడిగాను ఫస్ట్, మీరు ఫ్రీ ఎందుకు చేస్తున్నారని అడిగాను. అడగ ఇది నాకు ఫ్రీ ఎందుకు ఇచ్చారు, వాళ్ళు డబ్బులకి ఇస్తారని చెప్పేసి.
చదువుకుంటారని అన్న, మీరు చదువుకొని మీరు
చదువు ఏం
నా
మీరు పక్
లేదన్న, మీకు మాకు అర్థమైంది ఏంటో.
దగ్గర రెండు బైబిల్స్ ఉన్నాయన్నా.
హలో.